ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని సర్వే ఫలితాలు చెబుతుంటే ఒకవైపున చెబుతుంటే, మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను దీర్ఘకాలం పరిశీలిస్తున్న వారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీని భూస్థాపితం చేస్తే తప్ప ఆంధ్రప్రదేశ్కు పట్టిన దరిద్రం వదలదని బాహటంగా విమర్శలు చేస్తున్నారు. టీడీపీకి విముక్తితోనే ఏపీకి ముక్తి. సార్వత్రిక ఎన్నికల సమయం తరుముకొస్తోంది. ఈ దఫా ఎన్నికలు ఆంధ్రప్రదేశ్కి అత్యంత ముఖ్యమైనవని వారు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఆంధ్రప్రదేశ్ దశ దిశను మార్చేందుకు కీలకం. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తరువాత ప్రారంభించిన అభివృద్ధి పథకాలు పూర్తి ఫలితాలను ఇవ్వాలంటే అనేక రేవులను నిర్మిస్తున్నారు, అనేక మెడికల్ కళాశాలను నిర్ నిర్మిస్తున్నారు. అలాగే ఈ ఉద్దానంలో వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్ ద్వారా లక్షలాది మందికి మంచి నీరు సరఫరా చేసేందుకు ఒక దీర్ఘకాలిక ప్రణాళికను పూర్తి చేశారు. దాన్ని ప్రజలకు అంకితం చేస్తున్నారు. పారిశ్రామిక కార్యకలాపాలు కూడా ఊపందుకుంటున్నాయి. ఆర్థిక అభివృద్ధి రేటు కూడా మెరుగుపడింది. అంటే ఎంత దుష్ప్రచారం చేసినా సంక్షేమ ఫలితాలు క్రమంగా ప్రజల అనుభవంలోకి వస్తున్నాయి. ఆర్థిక వ్యవస్థ కూడా పుంజుకుంటున్నది. ఇది ఏదో రాష్ట్రం దివాళా తీసింది అనేది వాళ్ళు గెట్టని పచ్చ మీడియా చేసే ప్రచారం తప్ప అదంతా ఒట్టిది. అది శ్రీలంక కావటం లేదు, సోమాలియా కావటం లేదు, జింబాబ్వే కావటం లేదు. ఈ ప్రచార యావలో చేసే ఈ దుష్ప్రచారం వెలవెలపోయి పార్టీ నవ్వుల పాలైంది. నిజానికి టీడీపీ పార్టీ నవ్వుల పాలైంది. ఎప్పటికప్పుడు ఇలాగ అవుతున్నా కానీ ఆ పార్టీ సిగ్గు విడిచి ఇంకా అటువంటి ప్రచారం చేస్తున్నది. పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి మీద దుష్ప్రచారం చేయటం తప్ప ఆయనకు ఒక కార్యక్రమం కానీ ఒక విధానం కానీ లేదు. ఆయనను ప్రజలెవరూ పెద్ద సీరియస్గా తీసుకోవటం లేదు. అందుకని ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే వైసీపీ క్లీన్ స్వీప్ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి. నిజానికి టీడీపీ ఓటమి అంటే పేదల గెలుపు అన్న అభిప్రాయం ప్రజల్లో ఏర్పడింది. రాష్ట్ర అభివృద్ధిని కాకించే నాయకత్వం విజయంగా చూడాల్సి ఉంటుంది. రానున్న రోజుల్లో వైసీపీ గెలుపుతో దుష్టశక్తులు శాశ్వతంగా కనుమరుగు కానున్నాయి. మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత చంద్రబాబు ఏనాడు తాను చేసిన మంచి పనులు చెప్పుకొని ఎన్నికలకు వెళ్ళలేదు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు. భవిష్యత్తులో వెళ్ళలేరు కూడా. దానికి కారణం పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన చంద్రబాబు తనకంటూ సొంత ముద్ర వేసుకునేలా ఒక్కటంటే ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేకపోయాడు. ఇప్పుడు జ చంద్ర డాక్టర్ వైఎస్ఆర్ పేరు చెబితే ప్రజలకు ఫీజు రీయింబర్స్మెంటు, ఉచిత విద్యుత్తు లాంటివి అనేక పథకాలు, ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు గుర్తుకొస్తాయి. చంద్రబాబు నాయుడు దాదాపు నలభైకి పైగా పథకాలు తాను అధికారంలో పెట్టాడు. కానీ ఏ ఒక్క పథకము ప్రజలకు గుర్తురాదు. ఎందుకంటే అది ప్రభావశీలంగా వాటిని అమలు చేయలేదు. కాన్సెప్ట్స్ బాగానే ఉన్నా కానీ పథకము పథకాలు అమలు చేయలేదు. ఆయన పథకాలు అమలు చేసిన జన్మభూమి కమిటీలు వంటివి అవి కుంభకోణ కమిటీలుగా మారిపోయాయి. తగుదనమ్మా అంటూ మళ్ళీ ఆయన తాజాగా నెత్తికెత్తుకున్న నినాదాన్ని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. రాష్ట్రం గెలవాలంటే జగన్ ఓడిపోవాలన్నది ఆయన నినాదం. క్రూరాతి క్రూరమైన వ్యక్తిని, కరడుగట్టిన ఆర్థిక నేరస్తుల్ని సీఎంను చేసి ప్రజలు మోసపోయారంటూ గాలి కబుర్లు చెబుతూ రోడ్లంతా తిరుగుతున్నాడు. ఇది చంద్రబాబు తాజా మాట. ప్రజలంటే ఆయనకు ఎంత చిన్న చూపో ఈ మాటలే తెలియజేస్తున్నాయి. తనను గెలిపించాలని నేరుగా ప్రజలకు విన్నవించుకోలేని దయనీయ స్థితి చంద్రబాబు. జగన్ని సీఎం చేసి ప్రజలు మోసపోయారని, ఓడిపోయారని ఆయన అంటున్నారు. ఆయనకు బాజా భజంత్రీలుగా ఉన్న మీడియా కూడా ప్రజలు తెలివిలేక ఇటువంటి నిర్ణయం తీసుకుని ఓటు వేశారని, ఇప్పుడు వాళ్ళు పాశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారని బాహాటంగా ప్రజల్ని తిట్టడానికి కూడా ఈ పచ్చ మీడియా ఎగబడింది. అంతే, తన ఓటమిని ఇప్పటికే అంగీకరించలేని మనస్తత్వం చంద్రబాబు. తాను ఎందుకు ఓడిపోయానో తనకే అర్థం కావటం లేదంటూ అప్పుడప్పుడు ప్రకటనలు చేస్తుంటారు. జగన్ను ఓడించడం అంటే రాష్ట్రం గెలవటమనే ఆయన అంటున్న మాటలు జనాలకు నవ్వు తెప్పిస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు విభజిత రాష్ట్రానికి అనుభవజ్ఞుడైన నాయకుడు సీఎం కావాలని కోరుకోవడం, అందుకు ఇతర ప్రతిపక్ష పార్టీల పొత్తు తోడు కావడంతో చంద్రబాబు చేతికి పాలన పగ్గాలు వచ్చాయి. అయితే ఐదేళ్ల పాలనలో ప్రజల ఆకాంక్షలకు తగ్గట్లు చంద్రబాబు పాలించలేకపోయారు. తన చుట్టూ చేరిన నయాధనిక వర్గాలను సంతృప్తిపరచడంతోనే ఆయన కాలమంతా గడిపారు. ఆయనకు అమరావతి పిచ్చి పట్టి అమరావతి ఊబిలో తెలుగు జాతి భవిష్యత్తును ముంచేశారు. అందుకే ఆయన ఇంటికి సాగనంపి వైఎస్ జగన్ అధికారంలోకి తీసుకొచ్చారు. చంద్రబాబు దుర్మార్గ పాలనకు ఇది నిదర్శనం. ఎన్నో చెప్పొచ్చు. రెండు వేల పద్నాలుగు టీడీపీ మేనిఫెస్టోను ఆ పార్టీ వెబ్సైట్ నుంచి తొలగించారు. ఏ రాజకీయ పార్టీకైనా మేనిఫెస్టో అనేది చాలా ముఖ్యము. అలాంటి పవిత్రమైన గ్రంథాలతో పోల్చి మేనిఫెస్టోను టీడీపీ వెబ్సైట్ నుంచి తొలగించారంటే బాబు ఐదేళ్ల పాలన హామీలను ఏ మేరకు అమలు చేశారో అర్థం చేసుకోవచ్చు. రెండు వేల పద్నాలుగులో తనను ఆదరిస్తే ప్రజలు విజ్ఞులైనట్టు, ఓడిస్తే మోసపోయినట్లు అభివర్ణించటము చంద్రబాబుకు పచ్చ మీడియాకే చెల్లింది. చంద్రబాబు రాజకీయం కులం, మతం, వెన్నుపోటు, విద్వేషం, డబ్బు పునాదులపై నిర్మితమైంది. ఈ సందర్భంగా మహాకవి శ్రీశ్రీ కవిత గుర్తుకొస్తుంది. కుక్కపిల్ల, అగ్గిపుల్ల, సబ్బుబిళ్ళ హీనంగా చూడకు తేన్ని, కవితామయమేనోయ్ అన్ని, రొట్టె ముక్క, అరటి తొక్క, బల్ల చెక్క నీవైపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి, తలుపు గొళ్ళెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం కాదేది కవిత కనర్హం, ఇలా సాగుతుంది మహాకవి కవిత్వం. చంద్రబాబు దృష్టిలో ప్రతిదీ రాజకీయ వస్తువే. వెన్నుపోటు పొడవటానికి పిల్లనిచ్చిన మామైనా, మామను పదవీచ్యుతులను చేయటంలో సహకరించిన బామ్మర్దులు సడుగుడైనా, ఓట్లు వేసి అధికారం ఇచ్చిన ప్రజలైనా ఎవరనేది ప్రశ్నే కాదు. తన అధికారానికి అక్కరకొచ్చారా లేదా అనేది ముఖ్యం. అవసరం తీరిన తర్వాత కరివేపుకల కరివేపాకుల విసిరిపారేయటం చంద్రబాబు నిజస్వరూపం. చంద్రబాబు చదువుకునే రోజుల నుంచే కులం పునాదులపై రాజకీయ భవిష్యత్తును నిర్మించుకున్నారు. బాబు ఎదుగుదలలో అడుగడుగునా ఎందరో నాయకులు సమిధలయ్యారు. వీరిలో ప్రముఖంగా చిత్తూరు మాజీ ఎంపీ, మాజీ మంత్రి గల్లా అరుణకుమారి తండ్రి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఎస్వి యూనివర్సిటీలో చదివే రోజుల్లో కుల రాజకీయాలకు చంద్రబాబు నాయకత్వం వహించారు. ఆ తర్వాత కాంగ్రెస్ తరఫు చంద్రగిరి నుంచి చంద్రబాబు మొదటిసారి పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తనకు పిల్లనిచ్చిన మామ ఎన్టీఆర్ టీడీపీ స్థాపించిన ఆ పార్టీ భవిష్యత్తుపై నమ్మకం లేకపోవడంతో కాంగ్రెస్లోనే ఉండిపోయారు. ఇందిరాగాంధీ ఆదేశిస్తే ఎన్టీఆర్ పోటీ ఎన్టీఆర్పై పోటీ చేస్తానని ప్రగాల ప్రగల్భాలు పలికిన వైనం గురించి కథలు కథలుగా వింటూనే ఉన్నాం. టీడీపీ ఘన విజయం సాధించడంలో ఏమాత్రం ఆలోచించకుండా మామ పంచన చేరారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో పిల్లనిచ్చిన మామనే వెన్నుపోటు పొడిచారు. తర్వాత నంద లక్ష్మీపార్వతిని అస్త్రంగా ప్రయోగించి మామనే పదవి భ్రష్టుని చేశారు. ఎన్టీఆర్ను ఎల్లో మీడియాను అడ్డుపెట్టుకొని ఆయనను శ్రీలోలుడిగా, అహంకారిగా చిత్రీకరించారు. ఎన్టీఆర్ పెట్టిన పార్టీ ఆయనది కాకుండా చేశారు. ఇందుకు డబ్బు ఇతరత్ర ప్రలోభ పెట్టి అనుకున్నది సాధించారు. ఎంతో ప్రజాదరణ కలిగిన ఎన్టీఆర్ గద్దె దించడంలో చంద్రబాబు స్వభావం గురించి స్వభావం గురించి అందరూ మాట్లాడుకోవటం మొదలుపెట్టారు. ఇందులో ఆయనకు జయ విజయాలుగా సహకరించిన రామోజీ, రాధాకృష్ణ వీరి సహాయంతో ఎన్టీఆర్నే గద్దె దించాము, జగన్మోహన్ రెడ్డిని ఎంత అనే ప్రయత్నం ప్రారంభించి పాతాళ హోమం చేశారు. కానీ వారి వారి ప్రయత్నాలు ఫలించలేదు. మీడియా ఇతర వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో చంద్రబాబు అందివేశాడు. వాటిని అడ్డు పెట్టుకుని చంద్రబాబు చక్రం తిప్పే చాణక్యుడిగా గుర్తింపు పొందారు. ఆయన ప్రజలకేం చేయడు, ప్రజలకు ఏదో చేసినట్టు మీడియాలో రాయించుకుంటాడు. టీడీపీని రెండు రకాలుగా వర్గీకరించవలసి, ఎన్టీఆర్ చంద్రబాబు నాయకత్వంలో టీడీపీని ఎలా ఎలా రూపుదిద్దుకుందో చర్చించుకోవాల్సి ఉంది. ఎన్టీఆర్ విషయానికి వస్తే రాజకీయ నేపథ్యం లేని, ఆర్థికంగా అంత బలంగా లేని సామాన్యులకు అధికారంలో భాగస్వామ్యం కల్పించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా అదే ప్రయత్నం చేస్తున్నాడు. ప్రతి ప్రతి జిల్లాలో అణగారిన వర్గాలైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనారిటీలకు ఎన్టీఆర్ పెద్దపీట వేశారు. తెలంగాణలో మోత్కుపల్లి నరసింహులు లాంటి ఎస్సీ నాయకుడు, గాలి ముద్దుకృష్ణమనాయుడు లాంటి అధ్యాపకుడు రాజకీయాల్లో చురుగ్గా వ్యవహరించారంటే ఎన్టీఆర్ ఔదార్యమే కారణం. ఇదే చంద్రబాబు విషయానికి వస్తే రాజకీయాల క్విడ్ ప్రో కోకు తెరలేపారు. సిబిఐ డైరెక్టర్ విజయరామారావుకు ఎమ్మెల్యే సీటు ఇచ్చారు. ఆ తర్వాత ఆయన మంత్రిని చేశారు. కొందరు న్యాయమూర్తులకు కీలకమైన నామినేటెడ్ పదవులు కట్టబెట్టారు. పి నారాయణ లాంటి విద్యా వ్యాపారులకు చంద్రబాబు పెద్దపీట వేశారు. సీఎం రమేష్ లాంటి సారా వ్యాపారి, సుజనా చౌదరి లాంటి లాబీయిస్టు, బ్యాంకులను మోసగించిన వ్యక్తి, టీజీ వెంకటేష్ లాంటి పొలిటికల్ రాజకీయ వ్యాపారులకు చంద్రబాబు అగ్రస్థానం కల్పించారు. తాజాగా భాష్యం ప్రవీణ్, ఎన్ఆర్ఐ రాము తదితర డబ్బున్న వాళ్లే టీడీపీలో ప్రముఖంగా కనిపిస్తున్నారు. వారి పేర్లే బలంగా వినిపిస్తున్నాయి. వీరికి రానున్న ఎన్నికల్లో చట్టసభల్లోకి ప్రవేశపెట్టడానికి ప్రయత్నం చేస్తాడు. వ్యాపార పరంగా తన వాళ్లకు భారీ ప్రయోజనం కలిగించేందుకు హైదరాబాద్ హైటెక్ సిటీలను అభివృద్ధి చేసిన ఘనత చంద్రబాబుకి. హనీపాట్ క్రియేట్ చేశాడు వాళ్ళ కోసం. ఇవాళ ఆ ప్రాంతాల చుట్టూ రియల్ ఎస్టేట్ వ్యాపారులు చేస్తున్న వ్యక్తుల సామాజిక నేపథ్యాలు ఏంటో తెలుసుకుంటే చంద్రబాబు విజన్ ఏమిటో ఎవరికైనా తెలుస్తుంది. చంద్రబాబు క్యాస్ట్ క్యాష్ విజనే ఏపీ విభజనకు దారితీసిందని ఓ ప్రముఖ పరిశోధకురాలు తన పీహెచ్డీ గ్రంథంలో రాసుకొచ్చింది. ఏపీ విభజన తర్వాత కూడా తనదైన కుల రాజకీయానికి చంద్రబాబు తెరలేపారు. టీడీపీ సీఎం అభ్యర్థిగా అంతవరకు పార్టీతో ఏమాత్రం సంబంధం లేని ఆర్ కృష్ణయ్యను తెరపైకి తీసుకొచ్చారు. తెలంగాణలో బీసీల ఓట్లను రాజకీయ సొమ్ము చేసుకునేందుకు చంద్రబాబు చేసిన కుట్రల్ని రాష్ట్ర ప్రభుత్వ ప్రజలు తిప్పికొట్టారు. అయితే రాజకీయాలను డబ్బుతో శాసించవచ్చని బలంగా నమ్మే చంద్రబాబు కేసీఆర్ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు నోటుకు తెరలేపారు. ఎపిసోడ్లో నాటి T D P M L A Revanth Reddy red హ్యాండెడ్గా పట్టుబట్టడంతో టీడీపీ గడ్డు రోజులు మొదలయ్యాయి. ఆ కేసు నుంచి బయటపడేందుకు చివరకు హైదరాబాద్పై పదేళ్ల హక్కును బలిపెట్టి ఆంధ్రాకు రాత్రికి రాత్రే మూట ముల్లే సర్దుకుని చంద్రబాబు రావాల్సి వచ్చింది. ఆ విధంగా తెలుగు ప్రజల తీరని నష్టం కలిగించారు. ఈ నష్టం ఇప్పట్లో పూడేది కాదు, ఎప్పటికీ తేలేది కాదు. అది ఆ దెబ్బ నుంచి ప్రజలు కోలుకోలేరు.